చాలా రోజుల తర్వాత మళ్ళీ చేపలు చూపిస్తున్నాను. ఏంటి ఇన్ని రోజుల తర్వాత అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, ఇంటికైతే ఆంధ్ర నుంచి ఒక పాస్టర్ గారు అనమాట, అత్తమ్మకి బాగా తెలిసిన వాళ్ళు. అయితే చికెను చేస్తామని అన్నాను నేను. ఫస్ట్ బిర్యానీ చేస్తానండి అంటే చికెన్ అంటే చాలా భయపడుతున్నారు. ఇంకా చికెన్ తినని వాళ్ళు ఉన్నారు కదా. అయితే చికెన్ వద్దమ్మా, నాకు రసం పెట్టి ఏదైనా ఫ్రై చేయండి అని అన్నారు. అయితే అత్తమ్మ ఎంత దూరం వచ్చిండు, చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చిండు అని చెప్పి ఫిష్ అయితే తెప్పించింది. ఫిష్ని అయితే కొంచెం కర్రీ చేసింది అండ్ కొన్ని ఫ్రై చేసింది, రసం పెట్టింది. ఇదైతే కూరకి ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా నేను పూర్తిగా అయితే రెసిపీ చూపెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో బోల్డ్ రెసిపీస్ ఉన్నాయి కదా, పెట్టలేదు. ఇంకా ఇదేమో ఫ్రైకి రసం అయితే చాలా రోజుల తర్వాత చేసింది. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నేనైతే ఒక చేప ముక్క ఫ్రై చేసుకొని రసం వేసుకొని తిన్నాను. అత్తమ్మ టమాటాలన్నీ పచ్చివే పిసికేసి తాలింపు పెట్టి బాగా మరిగిస్తుంది అనమాట. తప్పకుండా ఈసారి టమాటా రసాన్ని కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ మీకు ఇంకొకటి చెప్పాలి, ఇది బాటిల్లో అయితే ఆయిల్ పోసుకున్నాం అన్నమాట. ఇది ఒక చిట్కా అన్నమాట, ఎందుకంటే నూనె క్యాన్ చాలా జిడ్డు అవుతుంది. నాకు ఒక అక్క చెప్పింది, ఇలా పోసుకుంటే ఎప్పటికప్పుడు బాటిల్స్ మార్చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పింది. నేనైతే ఇంకా ట్రై చేశాను. దానికి పైన క్యాప్కి ఏమో కొంచెం చిల్లుల్లాగా పెట్టి చేస్తే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వాటర్ బాటిల్ ఏమైనా ఉంటే వాటిలో ఆయిల్ పోసుకొని పోయడానికి సింపుల్గా ఉంటుంది. ఇంకా బుకింగ్లో కూడా ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా అవి ఎందుకని నేనైతే ఇట్లా చేసిన. అక్క వాళ్ళ ఇంట్లో చూశాను అనమాట. రీసెంట్గా వాళ్ళ ఇంట్లో ప్రేయర్ వెళ్తే వెళ్ళినప్పుడు చూశాను, చాలా బాగా అనిపించింది. ఇక నేను కూడా ట్రై చేసిన, దాన్నే ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఫాలో అవ్వండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా అత్తమ్మ అయితే కూరకు రెడీ చేస్తుంది. వీళ్ళు వచ్చేసి బయటికి వెళ్ళారన్నమాట. సిటీకి వచ్చినాం కదా అని చెప్పి పాస్టర్ గారు మా మరిది వెళ్ళేసి బయటకి వెళ్ళాము. వచ్చే వరకు లంచ్ రెడీ చేయమని చెప్పారు. ఇంకా అత్తమ్మ లంచ్ అయితే రెడీ చేస్తుంది. ఫిష్ కర్రీ అయితే అంత బాగా రాలేదండి. అత్తమ్మ కొంచెం కొత్తిమీర మసాలా మర్చిపోయింది అనమాట. ఇంకా ఫ్రై అయితే సూపర్ వచ్చింది. ఈ చేప వచ్చేసి రవ్వ అంటారంట. అత్తమ్మ ఎప్పటికైనా అలా చేస్తుంది అన్నమాట. ఇంకా మనలాగా కొంచెం తెలీదు, అట్లా పై పైన అద్దుతూ చేస్తుంది. డీప్ ఫ్రై కూడా చెయ్యదు, ప్యాన్ మీదనే ఎక్కువ చేస్తుంది అన్నమాట ఆమె. ఇంకా ఈరోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్లో కామెంట్ చేయండి. నాకైతే అసలు వీడియోస్ ఏంటో సరిగ్గా చేయనే చేయట్లేదు, నాకు అర్థమే కావట్లేదు ఎలాంటి వీడియోస్ చేస్తే చూస్తారు అని. మన ఛానల్ అయితే ఇంకా ఏప్రిల్ వస్తే 1 ఇయర్ అయిపోతుంది. 1 ఇయర్కి 220 సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. నేనైతే 1 ఇయర్లో సక్సెస్ అయిపోతానని అనుకున్నాను, బట్ కాలేదు. ఏమో ఏ రోజు వస్తుందో ఇంకా ఏమో, చేయడం అట్లా అలవాటు అయిపోయిందని ఏదో ఒకటి అయితే పెట్టేస్తున్నాను. కంటెంట్ అయితే లేదు, ఏమనుకోకండి. కుకీస్ చేద్దామంటే కుకింగ్ చూడట్లేదు అండ్ ఎక్కడ నేను మిస్టేక్ చేస్తున్నా నాకైతే అర్థం కావట్లేదండి. కొంచెం ఎవరైనా ఐడియాస్ చెప్పే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. పైన అయితే మా అపార్ట్మెంట్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు సౌండ్స్ వస్తున్నాయి, ఏమనుకోకండి. ఇంకేం చేద్దాం, టైం అయిపోతుంది ఇవ్వాలని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అయితే ఫ్రై చేసేస్తుంది అత్తమ్మ. ఇంకా వాళ్ళైతే టైంకి వచ్చేసారు, తినేసారు, సూపర్ ఉన్నాయని చెప్పారు. ఫిష్ కర్రీ కొంచెం తినలేదు, ఫ్రై ఉన్న రసం అయితే సూపర్ అంటే సూపర్ ఉందని బాగుందన్నారు. అది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడైతే రసం పెడుతుంది అత్తమ్మ. ఇక్కడ చేపల కూర రెడీ. అండ్ ఇది రసం తాలింపు వేసేసి పెట్టేసింది. ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై. మీ ఇంట్లో ఈరోజు ఏంటో స్పెషల్ కామెంట్ చేయండి. నచ్చితే like and share, subscribe. Bye bye.